ఇటు సైడ్కి వచ్చి నా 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 మీరు కూడా అట్లా హైట్ చాలుతున్నా.
ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరకాలం అయిన సందర్భంగా మన చిత్తూరు నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు మన చిత్తూరు నగరపాలక సంస్థలోని ముప్పై ఒకటో డివిజన్కి విచ్చేయడం జరిగింది. ఆయనతో పాటు ఎవరైతే మన చుడా చైర్మన్ హేమలత గారు, అదేవిధంగా నాయకులు దొరబాబన్న గారు, కాజూరు బాలాజీ గారు, మిగిలిన నాయకులంతా కూడా, మేయర్ గారు అందరూ కూడా చురుగ్గా పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఆ రోజు సూపర్ సిక్స్ అనేది హామీ ఇచ్చారో అందులో భాగంగా ప్రతి ఒక్కటి కూడా విడతల వారీగా అమలు చేస్తూ తల్లి వందనం కావచ్చు, అదేవిధంగా ఆగస్టులో మన ఫ్రీ బస్ కూడా ప్రకటించారు. ఇందులో భాగంగా ఈ పాంప్లెట్స్ అన్ని పంచుతూ ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయో ప్రతి గడపని టచ్ చేస్తూ వాళ్ళ దగ్గర సమస్యలు కనుక్కుంటూ, అదేవిధంగా రెండు టీ షాప్స్లో వాళ్ళు బంకు లేదంటే కనుక వాళ్ళకి వెంట వెంటనే వాళ్ళు పిలిపించి వాళ్ళకి బంకులు ఇవ్వడం జరిగింది. ఇకపోతే మాకు మెయిన్గా రామర్ కాలనీ మెయిన్ రోడ్డు డ్రైన్స్, మరి అదేవిధంగా విజ్డమ్ స్కూల్ రోడ్లో ఉన్న డ్రైన్స్ కాలువలు అన్నీ ఉన్నాయి. వాటిని కూడా త్వరితగతిన పరిష్కరిస్తామన్నారు. ఇక బోర్ కావాల్సిందని మా ప్రజలకు కోరడం జరిగింది. ఆ బోర్ కూడా వెంటనే మంజూరు చేస్తామని చెప్పారు. ఇవాళ రేపు బోర్ కూడా వేస్తారు. సో ఈ సంవత్సర కాలంలో ఆయన చాలా చురుగ్గా తిరుగుతూ కావాల్సిన వాళ్ళకంతా తన దాతృత్వం చాటుకుంటూ రాజకీయాలకు అతీతంగా ఈ పార్టీ వాళ్ళకి చేయాలి, ఆ పార్టీ వాళ్ళకి చేయకూడదని చెప్తూ మమ్మల్ని కూడా అదేవిధంగా వార్డులో మీరు పలానా పార్టీ వాళ్ళకే చేయాలి, చేయకూడదని చెప్ప అలా చేయకూడదు, అందరికీ మీరు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మాకు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా డివిజన్ ప్రెసిడెంట్ సుధాకర్ నాయుడు గారు, అదేవిధంగా కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, అధిక సంఖ్యలో స్త్రీలు అందరూ కూడా పాల్గొన్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ సహకారం అందరూ ఎప్పటికీ కూడా అందించాలని కోరుకుంటూ ఈ రోజు మా డివిజన్కి వచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్. నమస్కారం.